అరే నైట్ అయింది, ఎంతసేపు తిరుగుతావు? మేము లైట్లు కూడా బంద్ చేసుకున్నాం నువ్వు పడుకుంటావని.
కింద పడుతున్నా నాని.
ట్వెల్వ్ ఏం ఏంది పడుకోవా నువ్వు? అరే కింద పడతావు, కింద పడతావు, కింద పడతావు, కింద పడతావు. అమ్మో ఎంతసేపు పడుకుంటా ఉన్నాడు. బుజ్జి బుజ్జి తొందర రా బుజ్జి, తొందర రా బుజ్జి, తొందర తొందర. నాని ప్లీజ్ డాడీ పడుకో నాని. అరే ఇంకో ఇచ్చుడు ఇచ్చు, ఇటు ఇటు, ఇంకో ఇటు పండుకో. అరే పడుకో పడుకో. ఎవరు నాని? నువ్వు పడుకో, వాడు అంతే వాడు. చూడు చూడు ఎట్లా చేస్తాడు. అరే బాబు ప్లీజ్ బాబు, ఓ బాబు నాని బాబు ప్లీజ్ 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 నాని బాబు. ఏం చేస్తున్నావు పడుకులో? ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు?
వద్దు నాని, నేను పడుకో.
అది మమ్మీ ఏది? ఆగు తీస్తున్నా, ఆగు చేద్దారు. మమ్మీ ఏది? మమ్మీ ఏది? మమ్మీ ఏది? మమ్మీ ఏది? మమ్మీ ఏది? నాని నాని మమ్మీ ఏది? నాని మమ్మీ మమ్మీ ఏది? మమ్మీ ఏది? నాని మమ్మీ ఏది?
బా తంతుంది.
నాని మమ్మీ ఏది? ప్లీజ్ రా నాని, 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 నాని. ఏం గేమ్ ఆడుతున్నావు? దొంగ పోలీస్ ఆడుతున్నావా నాని? నాని, నాని, ఏయ్, ఏం గేమ్ ఆడుతున్నావు? దొంగ పోలీస్ ఆడుతున్నావా? కరెంట్ షాక్ కొడు, కరెంట్ షాక్ కొడుతుంది తింటా. అరే నిద్ర వస్తలే నీకు? పడుకో, పడుకో ప్లీజ్. ఎంత టైం అవుతుందిరా? టైం ఎంత అవుతుంది బుజ్జి?
పదకొండు నలభై ఆరు.
పదకొండు నలభై ఆరు అవుతుందంట. పడుకోవాను
పదకొండు
నలభై ఆరు.
నీకే.
అవి అంతనే లేడు తెలుసా?
అన్ని తిట్టేశాకలే ఉన్నాయి.
వార నాయన
ఏయ్ ఏం చేస్తున్నావు?
అని ఎప్పుడైనా
ఏం చేస్తున్నావు అంటున్నా. నీకే ఏం చేస్తున్నావు? నవ్వుతావేంది? నవ్వు వస్తుందా నీకు? నవ్వు వస్తుందా? పండుకోవా? కింద పడతావు, కింద పడతావు, బెడ్డు కింద పడతావు. ఎట్లా దిగి ఎట్లా దిగేంత పెద్దనైనావు నువ్వు టెన్ మంత్స్కే?
పాడుకుంటే పాల పాల కొడుతుండు.
అరే అరే దిగిండు దిగిండు కిందికి దిగిండు.
నువ్వు అనుకో తలవనం అనుకుని
ఎంత అవుతుంది టైం తెలుసా? పన్నెండు అవుతుంది దగ్గర దగ్గర. నీకే సార్ సార్ హలో నిహాల్ బాబు, నిహాల్ బాబు కొట్టు కొట్టడం. ఎవరిచ్చి నీకు ఆ కొట్టాడేది ఛాన్స్? ఎవరిచ్చిరంటే నా మనుషులను కొట్టేది? సార్ నాని సార్ టైం ఎంత అవుతుంది చూడు, లెవెన్ ఫిఫ్టీ లెవెన్ ఫిఫ్టీ అవుతుంది టైం. పండుకోవా? నీకే ఎటు పోతున్నావు?
నిద్ర వస్తలే, నిద్ర వస్తున్నది.
నీకే
బాగానే లేదు.
పన్నెండు అవుతుంది డాడీ. పన్నెండు అవుతుందిరా. నీకే నిద్ర వస్తలేదా నీకు? అని నిద్ర వస్తలేదా? వస్తుందా లేదా చెప్పు. ఎట్లా నేసి నిలబడుతున్నావురా? ఓయమ్మ పట్టుకోకుండా నిలబడ కుందపోతావు. గవే
ఏ ఫోన్ పగలగొట్టు.
వేసిండు. ఏ రోజు ఏ రోజైనా అంతే. వీడి వల్ల ఫోన్ ఎట్లయింది చూడు, మొత్తం పగిలిపోయింది బుజ్జి, పగిలిపోయింది
మొన్న వేసినప్పుడే మొత్తం సగానికి సగం బాగా.
అంతే. ఏం తింటున్నావు? ఏం తింటున్నావు? ఆకలి అవుతుందా నీకు ఈ టైంలో? పడేసిండు. ఇది ఇది మాట్లాడావు? అరే ఏం పని అది నీకే? అరే ఏం చేస్తున్నావు అంటున్నా నేను. అర్థమైతలే? నాని పండుకోవా? షి తంత తంత ఎవరిని చూపిస్తున్న వీళ్ళు. తంత ఇగో నాని నాని తంత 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 ఇటు చూడు, నీకే చూడు. తంత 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 తంత. ప్లీజ్ టైం చూడు. అందరు పడుకున్నారు, సైలెంట్గా ఉంది, నీదే సౌండ్స్. కానీ గుడ్ నైట్ రా, నిద్ర వస్తున్నది నాకు. ఆఫీస్కి పోయి అలసిపోయినా, పడుకుంటా. అరే
ఏయ్ పండుకో బుజ్జి, టైం అవుతుంది.
ఏం చేయాలి ఇప్పుడు? వాడు పండుకోవట్లే, మనం ఏం చేస్తాం?
ఉయ్యాల వేసుకోకు. నీకు భలే టైం. లైట్ బంద్ చేయి. మేమన్నా అనుకుంటాం.
ఏం చేస్తున్నావు నాని నీకు ఈ టైంలో? అరే ఈ టైంలో ఏం చేస్తున్నావు అంటున్నాను. ఆడుకునే టైమా ఇది? అరే ఒక్క దగ్గర ఉన్నాడు పిల్లగాడు.
మళ్ళా.
నాని ఇగో ఇగో.